హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మునగాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఆకు అనేది కట్ చేసుకుందాం, వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూసారా, ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఆకు అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో నేను ఇంత ఆకు అనేది కట్ చేసుకున్నాను. చూసారా, ఆకు బాగా 2 టైమ్స్ అనేది వాష్ చేయాలండి. వాష్ చేసి బాగా ఆరబెట్టాలన్నమాట. మనకి ఇలా డ్రై అయిపోవాలి. బాగా డ్రై అయిపోతేనే కారం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక ఎక్కువ రోజులు అనేది నిల్వ అనేది ఉంటుందండి. చూసారా, మనకి ఇలా డ్రై అయిపోయి బాగా వడబడిపోయినట్టు ఉండాలన్నమాట. ఈ ఆకు అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో వెళ్ళి చూద్దాం. ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి అండి, ఇవి అసలు మంటే లేవు, నేను అందుకే ఎన్ని కాయలు అనేది తీసుకున్నాను. కొంచెం అంతా ఆయిల్ అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి ఫ్రై అయిపోయాయండి. ఇవనేది తీసుకొని ఒక ప్లేట్లోకి అనేది వేసేసుకుందాము. అదే ప్యాన్లో మునగాకండి, మునగాకు కూడా వేసుకోవాలి. మొత్తం మునగాకు అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఆకంతా మనకి తడి లేకుండా ఉంటేనే బాగా ఫ్రై అయిపోతుంది అన్నమాట మునగాకు అనేది. చూసారా, మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. ఇలా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూసారా, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి అనేది వేసేసుకుందాము. చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి మునగాకు అనేది. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలండి, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు చింతపండు అనేది వేసుకోండి. చింతపండు కొంచెం అంతసేపు ఫ్రై చేసుకుంటే మగ్గిపోతుందండి. బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది అన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నా కానీ బాగుంటుంది.
చూసారా, మనకి మంచి స్మెల్ వస్తుంది. పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. మనం ఎండుమిర్చి ఫ్రై చేసాం కదా, ఆ ఎండుమిర్చి వేసుకొని కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకొని ఇలా మెత్తగా పౌడర్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసాం కదా పోపు దినుసులు, అవి కూడా వేసేసుకొని మునగాకండి. మునగాకు చూసారా మనకి ఇలా ఫ్రై అయిపోవాలన్నమాట. మునగాకు ఇలా ఫ్రై అయిపోతేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మునగాకు పొడికి ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మునగాకు మొత్తం వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసేసుకొని చిన్నెల్లిపాయలు కూడా వేసుకొని బాగా పౌడర్ లాగా మెత్తగా పట్టేసుకోవాలి. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా పౌడర్ లాగా పట్టుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎన్నో వ్యాధులకు ఇదొక్కటే అండి ఔషధం, చాలా యూజ్ అండి. షుగరు, మోకాలు నొప్పులు, ఈవెన్ ఏ వ్యాధికైనా సరే మునగాకు చాలా ఉపయోగం అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నం మునగాకు నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన videos కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని videos కోసం మన ఛానల్.